Welcome to Maninageswaraa channel. నమస్తే. అందరికీ షేర్ చేయండి మీరు పొందిన జ్ఞానాన్ని. మీరు తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీకు తెలీదు, కారణం తల్లిలో ఉన్న చైతన్య ప్రతిబింబం సాక్షిగా నిన్ను చూసింది. నువ్వు తల్లి గర్భం నుంచి బయటికి రావడం కూడా నీకు తెలియదు. బయటకు వచ్చాక నీవే చైతన్య ప్రతిబింబంగా ఉన్నావు, నీవే చైతన్యంగా ఉన్నావు. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు రాగానే ఈ ప్రపంచం వైపు బహిర్ముఖుడు అయిపోయావు. అప్పుడు నీ శరీరంలో మార్పులు, నీ మనస్సులో మార్పులు, నీ ఆలోచనలో మార్పులు, నీ కోరికలు, నీ భావోద్వేగాలు, ఇవి నీకు ఎలా తెలుస్తున్నాయి? ఇప్పటికీ 40-50 సంవత్సరాలు వచ్చాయి. ఎన్నో అనుభవాలు, శరీరం కూడా బాగా మారిపోయి పెద్దవాళ్ళ అయిపోవటం. ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. ఒకప్పుడు ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది. ఒకప్పుడు భావోద్వేగాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలాగ నేను కంట్రోల్లో పెట్టుకున్నాను. ఇవన్నీ నీకు ఎలా తెలుస్తున్నాయి అంటే నీవు చైతన్య స్వరూపుడివి కాబట్టి, నీవు చైతన్య ప్రతిబింబంతో ఉన్నవాడివి కాబట్టి నీకు తెలుస్తున్నాయి. అంతే, that's all. స్వప్నంలో కూడా నువ్వు బయటకు వచ్చిన తర్వాత, స్వప్నం తర్వాత స్వప్నం గురించి చెప్తున్నావు. నీకు ఎలా తెలిసింది నువ్వు నిద్రపోయి ఉంటే? అంటే నీవు చైతన్య స్వరూపుడు కాబట్టి అక్కడ కూడా స్వప్నాన్ని సాక్షిగా నువ్వు చూస్తున్నావు. ఎవరు చూస్తున్నారు అక్కడ స్వప్నాన్ని? నిన్ను స్వప్నంలో నిన్ను నీ ప్రపంచాన్ని ఎవరు చూస్తున్నారు? చైతన్యమే. సో ఎలా నీవు చైతన్య స్వరూపుడివి, మిగిలినవన్నీ మారుతూ వచ్చాయి. కానీ ఈ చైతన్యం అనేది నీ చిన్నప్పటి నుంచి అలాగే స్థిరంగానే ఉంది, ఎటువంటి మార్పు లేదు. స్థిరంగా ఉన్నది ఇది, ఎటువంటి మార్పు లేదు. అన్ని విషయాలు నీకు తెలుస్తున్నాయంటే నీవు చైతన్య స్వరూపుడివై ఉన్నావని గ్రహించు. ఇది నేను చెప్పడానికి చాలా సింపుల్ విషయాన్ని మీరెవ్వరూ గమనించట్లేదు. మీరే చైతన్యము. దీనికి ఆత్మ అని, దేవుడు అని రకరకాల పేర్లు పెట్టాడు మనిషి.